హాయ్, హలో, నమస్తే my YouTube family, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel it's me Rose vlogs. చాలా మిస్ అవుతున్నానండి, లాంగ్ వీడియోస్ పెట్టాక చాలా డేస్ అయింది కదా. సో ఈరోజు వీడియో వచ్చేసి యాక్చువల్గా నేను ఇది వీడియో చేయకూడదు అనేసి కామ్గా ఉన్నానండి. అండ్ that ఈ మధ్య లాంగ్ వీడియోస్ చేయాలంటే కొంచెం వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు చాలా ప్రాబ్లం అయిపోతుంది. పక్కన కన్స్ట్రక్షన్స్ అవి అవుతున్నాయి, విపరీతమైన సౌండ్స్. సో మళ్ళీ వాటి వల్ల కాపీరైట్స్ ఇవంతా తలకాయ నొప్పి అని కూడా కొంచెం చేయట్లేదు. సో అది అర్థం చేసుకోండి. ఇంకొచ్చేసి ఈ వీడియో చెయ్యొద్దనేసి మేము వదిలేసానండి. ఈ గిఫ్ట్స్ మాకు వచ్చి కూడా చాలా డేస్ అయిపోతుంది. అండ్ మేము కొన్ని వాడేసాము, <laughs> కొన్ని తినేసాము, అండ్ కొన్ని దాచిపెట్టాను. సో అయితే నేను ఎప్పుడు వేరే వాళ్ళు ఎలా ఉన్నారు, మనల్ని ఎలా యూజ్ అండ్ త్రో చేస్తున్నారు, అండ్ నా లైఫ్లో నేను ఎలా ఇబ్బంది పడ్డాను మనుషులతోని అండ్ రిలేటివ్స్ అయినా కూడా మనీకి ఇంపార్టెన్స్ ఇచ్చే వాళ్ళని మీతో చాలాసార్లు షేర్ చేసుకున్నాను అండ్ బాధపడ్డాను, మీకు తెలుసు ఆ విషయం. కానీ మనకు సంబంధం లేకుండా ఒక ముఖ పరిచయానికి ఇంత ఇంపార్టెన్స్ ఇచ్చి మన కోసం కొంత టైము అండ్ మనీ స్పెండ్ చేసి ఇలా గిఫ్ట్ ఇచ్చి మనల్ని హ్యాపీ చేసిన వాళ్ళ గురించి చెప్పకుంటే ఎలా చెప్పండి. సో అందుకని ఇంకేమన్నా కానీ వీడియో చేద్దామని డిసైడ్ అయ్యానండి. సో ఇది కూడా మాకు మా చిట్టి తల్లి పుట్టినప్పటి నుంచే స్టార్ట్ అయింది అనాలండి. సో బేసిక్గా వాళ్ళకి మా పాప అంటే ఇష్టము. సో ఇది వచ్చేసి వాళ్ళు చిట్టి తల్లి వన్ ఇయర్ కాదండి, సో తను పుట్టిన త్రీ ఫోర్ మంత్స్కి పంపించారు. అప్పుడు తనైతే ఆడుకునేది కాదు. ఇలాంటి టాయ్స్ ఇండియాలో కూడా ఉంటాయి. ఇది చాలా బాగుంటుంది. లైటింగ్ సిస్టమ్ కానీ, యానిమల్ సౌండ్స్, కొన్ని మ్యూజిక్స్ పిల్లలు వినడానికి, అండ్ చాలా చాలా బాగుంటుంది. మా పాప ఇప్పుడైతే దీన్ని ఫుల్ ఫుల్గా వాడుకుంటుంది అన్నట్టు చాలా బాగుంటుంది. సౌండ్స్ అన్నీ పిల్లలు మొబైల్లో ఎలా వస్తాయో అలా ఈ టాయ్లో వస్తాయండి. ఫోన్ ఇవ్వకుండా ఇలాంటివి అయితే పిల్లలు కొంచెం ఎక్కువ ఎంటర్టైన్గా ఎక్కువసేపు ఆడుకోవడానికి బాగుంటాయి. అండ్ ఇంకా డ్రెస్సెస్ విషయం కోసం మా చిట్టి తల్లికి ఇప్పుడు కాదు కానీ ఎవ్రీ సిక్స్ మంత్స్కి, ఎవ్రీ త్రీ మంత్స్కి ఇలా సీజనల్గా వాళ్ళు యూఎస్ వెళ్ళి వచ్చేటప్పుడు ఖచ్చితంగా తీసుకొస్తారండి. ఇంకా మేమైతే పాపకు మేము కొన్న వాటికంటే అక్క వాళ్ళు పంపించిన బట్టలే ఎక్కువ చెప్పాలంటే. సో కాకపోతే ఇప్పుడు అవన్నీ యూజ్ చేసాం కాబట్టి చూపించట్లేదు. అండ్ ఇప్పుడు రీసెంట్గా పంపించిన ప్యాక్లో వచ్చేసి తన కోసం మెయిన్గా అయితే ఇలా ఈ కిట్ అయితే పంపించారండి. ఈ కిట్ అయితే అసలు చాలా హెల్ప్ఫుల్. ఎటన్నా విలేజ్కి కానీ లేదంటే సడన్గా ఊరు వెళ్ళాలంటే ఇది డైరెక్ట్ బ్యాగ్లో వేసేసుకొని వెళ్ళిపోవచ్చు, అంత బాగుంది. అన్నీ ఏవైతే చిన్నపిల్లలకి అర్జెంట్ రిక్వైర్మెంట్ ఉంటాయో అవన్నీ ఇందులో ఉంటాయండి. ఫస్ట్ చూపించింది వచ్చేసి వెట్ వైప్స్ అండ్ ఒక పౌడర్ డబ్బా, అండ్ అలాగే బాడీకి lotion and three four diapers, Then అవి యూజ్ చేసిన తర్వాత ప్యాక్ చేసి పడేయడానికి వేరే కవర్స్, ఇలా కంప్లీట్ కిట్ అండి ఇది. సో ఇలాంటివి అయితే నేను చాలా యూజ్ చేశాను, చాలా హెల్ప్ అయింది నాకు ఇదైతే. సో ఇంకొక త్రీ ఫోర్ ప్యాక్స్ ఉన్నాయి అంతే, ఆల్మోస్ట్ అన్నీ యూజ్ చేశాను. నాకు బేసిక్గా చాలా నచ్చింది అండ్ చాలా హెల్ప్ అయింది కూడా ఇది. ఇంకొకటి వీటితో పాటు ఫుడ్ ఐటమ్స్ అండి. మనకి ఇక్కడ ఇండియాలో సెర్లాక్స్ ఏమైనా మనం వాటర్లో కానీ మిల్క్లో కానీ మిక్స్ చేసి పెట్టడానికి ఉంటుంది పిల్లలకి. కానీ అక్క వాళ్ళు తెచ్చిన ఏంటంటే చిన్న చిన్న సాచెట్ ప్యాక్ లాగా డైరెక్ట్ మిక్స్ చేసే ఉంటుంది, మనం డైరెక్ట్ ఫీడ్ చేయొచ్చు. అవైతే అన్నీ పెట్టేశాను. ఇంకొచ్చేసి ఇక్కడ మా బాబు టైం పాస్గా అప్పుడప్పుడు డ్రాయింగ్స్ కలర్స్ చేస్తూ ఉంటాడు. అవి మా ఆంటీ చూసి నచ్చి అక్కకి చెప్పిందంట, సో వాడు చాలా బాగా చేస్తాడు అనేసి. అందుకని three four types of colours అండి, water colours, crayons and pencils, ఇలా కలర్స్ కొన్ని అయితే పంపించారు వాడి కోసము. అండ్ అలాగే ఇంకొక పేర్ ఆఫ్ షూ కూడా పంపించారు. ఇవి చూడడానికి కొంచెం సైజ్ పెద్దదేమో అనుకున్నాను, బట్ కాదండి, వాడి కాలుకి సరిపోతుంది. కాకపోతే ఫ్రంట్ సైజ్ అంతా ఇలా నేరోగా షార్ప్గా ఉంది. ఇది లెంత్ ఎక్కువ కనిపిస్తుంది కానీ సైజ్ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంకా అయితే యూజ్ చేయలేదు, జస్ట్ ఒకసారి అట్లా ట్రయల్ అయితే వేశాడు, వస్తుందా రాదా అనేసి. అండ్ అలాగే వాడి కోసం హుడీస్ అండ్ షార్ట్స్, కొన్ని స్విమ్మింగ్ సూట్ లాంటివి పంపించారు. అండ్ డ్రెస్సెస్ కూడా ఎయిట్ టు నైన్ ఇయర్స్ కొన్ని, నైన్ టు టెన్ ఇయర్స్కి కొన్ని అలా వచ్చాయండి. సో ప్రజెంట్ యూస్ చేస్తున్నాయి అయితే ఆ సైజెస్ అన్నీ ఇంకా అవేం చూపించట్లేదు. ఇవి కొంచెం పెద్ద సైజు, అందుకని ఇవైతే నేను పక్కకు దాచిపెట్టాను. వీటికి వచ్చిన ట్యాగ్స్ అన్నీ కూడా యూఎస్ డాలర్స్లో అట్లా ఉన్నాయండి. సో చూపించిన నాకు ప్రైజెస్ అంత చెప్పడానికి రాదు కాబట్టి ఇంకా ట్యాగ్స్ అవన్నీ తీసేసి కబోర్డ్లో అయితే సెట్ చేశాను. ఇంక ఈరోజు వీడియో కోసమని మళ్ళీ మీకైతే చూపిస్తున్నాను. సో ఇక్కడ ఏదో ఇలా ఉంది కానీ బట్ నాకు అంత క్లారిటీగా కూడా అర్థం అవ్వట్లేదు ఈ ట్యాగ్స్ పైన ఉన్న డాలర్స్ అవి అంతా. సో అందుకని మీకైతే ఇంకా ఏం చెప్పట్లేదు నేను. సో సైజ్ కూడా ఇవి ఏంటంటే కొంచెం పెద్దవి అన్నట్టు, సేమ్ సైజు వేరియేషన్లో అక్క వాళ్ళ బాబుకి ఒక త్రీ పేర్స్, బన్నీగాడికి ఒక త్రీ పేర్స్ అయితే తీసుకున్నారండి. క్వాలిటీ బాగుంది. క్వాలిటీ కంటే వాళ్ళ మనసు ఇంకా మంచిదండి. ఎవరైనా ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటే వాళ్ళతో పాటు ఇవ్వడం అనేది చాలా చాలా ఎక్కువ ఆలోచిస్తారు. సర్లే ఇచ్చే గిఫ్టే కదా ఏముందిలే అని ఆలోచిస్తారు. లేదంటే కొంచెం తక్కువ క్వాలిటీ కానీ లేదంటే తక్కువ ప్రైస్లో అలా థింక్ చేస్తాం కదా మనం. అలా కాదండి, same quality and same colours కూడా చెప్పాలంటే ఇద్దరికి ట్విన్ బేబీ లాగా అట్లా తీసుకున్నారు. అసలు నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయినా. ఇంకా ఇక్కడ మా అందరికి పంపించి మా వారికి పంపించకపోతే ఏమనుకుంటారు అనుకున్నారేమో తెలియదు కానీ ఆయన కోసం కూడా ఒక టీ షర్ట్ అయితే తీసుకున్నారు, టొమాటో కలరు. సో ఇంకా ఇది వచ్చేసి తన కోసం అండి. ఇంకా నా గిఫ్ట్స్ అయితే నేను అసలు నవ్వుకున్నాను. బేసిక్గా నాకు ఇట్లాంటివి చిన్న చిన్న ఐటమ్స్ అట్లా కొనడానికి మనీ వేస్ట్ అండ్ ఎందుకులే ఎప్పుడో ఒకసారి వాడేదానికోసమని నేను అసలు ఇగ్నోర్ చేస్తాను ఇట్లాంటివన్నీ. ఇంకా నేనైతే నవ్వుకున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు పర్ఫ్యూము కొంచెం ఎక్కువ స్ట్రాంగ్గా ఉంటే నచ్చదని ఎప్పుడో చెప్పింది గుర్తుపెట్టుకొని ఒక మైల్డ్ లైట్ కలర్ ఫ్రేగ్రెన్స్తోనే ఒక పర్ఫ్యూమ్ బాటిల్ అండ్ అలాగే నెయిల్ పాలిషెస్, కొన్ని లిప్స్టిక్స్, న్యూడ్ కలర్స్, ఇంకా ఇయర్ రింగ్స్. ఇవైతే అసలు చిన్నపిల్లల కోసం పంపించినట్టు అనిపించింది. నాకు ఎంత నవ్వు వచ్చిందో. ఇందులో చూడండి అసలు gun, frock, dots, leaves, deer, ఇట్లా కొన్ని కొన్ని షేప్స్లో ఉన్నాయి ఇవన్నీ. సో నేను పెట్టుకుంటానో లేదో తెలియదు కానీ చూడ్డానికైతే భలే గమ్మత్తుగా అనిపించింది. అండ్ వీటికి వచ్చిన బ్యాక్ సైడ్ హుక్స్ కూడా అసలు డిఫరెంట్గా ఉన్నాయండి. మనకు ఇక్కడ నార్మల్గా ఉన్నట్టు కాదు, చాలా సెక్యూర్గా టూ టూ ఉన్నాయి, డిఫరెంట్గా అనిపించింది. సో ఇంకా ఇంతేనండి. కొన్ని చాక్లెట్స్, వేరే ఫుడ్ ఐటమ్స్ అయితే మేము తినేసాము. ఇదే ఫ్రెండ్స్, వీడియో చేయాలా వద్దా అని ఒక డైలమా ఉండి తర్వాత ఇది నాకు ఒక మెమరీ లాగా ఉంటుంది, ఎప్పుడు చూసినా గుర్తుండిపోతుంది, పర్వాలేదు అనేసి డిసైడ్ అయ్యి చేసిన వీడియో. సో మీకు ఎలా అనిపించింది అనేది నాకైతే కామెంట్ చేయండి. Thank you so much అక్క, మా కోసం ఇంత టైం అండ్ మనీ స్పెండ్ చేసి పంపించినందుకు. నేనైతే ఇంతకంటే ఎక్కువ ఏం చెప్పలేను.